నమస్తే, welcome to praja nadi news. మనం ఇటీవలనే అంటే గత పది రోజుల కిందటనే విద్యుత్ శాఖకు సంబంధించి కొన్ని కథనాలు అయితే రావడం జరిగింది. అందులో కొంతమంది అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇటు రైతులు అయితేనేమి, ఇటు అధికారులు అయితేనేమి, ఇటు కాంట్రాక్టర్లు అయితేనేమి చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే కింది స్థాయి ఉద్యోగులను ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా రైతులకు సంబంధించి వారి యొక్క కరెంటు సమస్యలు తీర్చడంలో పూర్తిగా విఫలం చెందుతున్నారనేటువంటి వార్తను వేయడం జరిగింది. ఏటూరునాగారంకు సంబంధించినటువంటి వార్తను మనం వేయడం జరిగింది. అదే ఈరోజు ఈనాడులోనైతే వీళ్ళు ప్రచురించడం జరిగింది. ఏమేమి ప్రచురించారంటే ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇగో ఈనాడులో కూడా అంటే మనం అంతకుముందు ఒక ఆలోచించి అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో ఇన్వెస్టిగేషన్ చేసి ఆ యొక్క అధికారులు ఉన్నారు, అధికారులు వసూల దందాకు పాల్పడుతున్నారు, వాళ్ళ వల్ల కూడా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు అనే విషయాలను కూడా మనం అయితే చెప్పడం జరిగింది. కేవలం ఇది ఏటూరు నాగారం ప్రాంతంలోనే కాకుండా telangana రాష్ట్రంలోనే ఉంది అని కూడా ఒక వార్తని ప్రచురించారు. మరి ఇంత జరుగుతున్నా కూడా ఆ యొక్క శాఖ అధికారులపైన ఎందుకు చర్యలు తీసుకుంటలేరని కూడా ఈ సందర్భంగా ప్రజానీకం ప్రశ్నిస్తుంది. సో చూద్దాం మరొకసారి. విద్యుత్ సంస్థలు వసూలు రాజాలు బదిలీల కోసం కొందరు లక్షలు కుమ్మరించి కీలక స్థానాల్లో పాగా, అంతకు ఎన్నో రెట్లు అక్రమంగా ఆర్జన, ప్రతి పనికి రేటు కట్టి జనం మీద పడి లంచాల వసూళ్లు. ఇక రైతులను వదలట్లేదట. అపార్ట్మెంట్లో కొత్త ట్రాన్స్ఫర్ ఏర్పాటుకు కూడా డబ్బులు ఐదు వేల నుంచి మొదలు పెడితే లక్ష రూపాయల వరకు లంచాలు కూడా వసూలు చేస్తున్నటువంటి ఒక దుర్భరమైన పరిస్థితి అయితే ఇక్కడ దాపరించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కరెంటు లేకపోతే గా అంటే ముఖ్యంగా గాలి, నీరు ఇంత అవకాశం అంత ఉపయోగమా, విద్యుత్ కూడా ఈ కాలంలో అంతే ఉపయోగం. ఎందుకంటే ముఖ్యంగా విద్యుత్ లేకపోతే మన కార్యాచరణ కూడా ఒక రకంగా ప్రశ్నార్థకంగా. ఎందుకంటే ఏ పని జరగాలన్నా ఒక రకంగా చెప్పాలంటే విద్యుతే కావాలి. మన నిజంగా రైతులు అప్పట్లో మూట కొట్టేవారు, కానీ కరెంట్ వచ్చినాక సునాయాసంగా పనులు జరుగుతున్నాయి. ఆ కాలంలో కూడా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉండేది. కానీ కరెంట్ వచ్చిన తర్వాత రైతులకు ఇబ్బందులు పెరిగింది. కానీ కొంతమంది అధికారుల అధికారుల వల్ల అధిక అధికారుల వల్ల రైతులు ముప్పు తిప్పలు పడుతున్న దృశ్యాలు అయితే మనం ప్రతి గ్రామంలో చూస్తున్నాం. ఈ విద్యుత్ శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో, మంచి మంచి పెద్ద పెద్ద అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనికరించి మంచిగా ఉంటే రైతుల యొక్క జీవితాలు కూడా బాగుంటాయి. కానీ మేము డబ్బులు ఇస్తేనే మేము పని చేస్తాము, మీరు డా బల్ల కింద నుంచి డబ్బులు ఇస్తేనే మేము పన్నులు చేసి పెడతామంటే ఊరుకునే ప్రసక్తి అయితే ఉండదు. ఎందుకంటే రైతు అనేవాడు మనకు తప్పకుండా అన్నం పెట్టేటువంటి వ్యక్తే కాబట్టి మీరు ఆలోచించాలి. జనగామ జిల్లా స్టేషన్ కనుపు రైతు పొలం నుంచి మధ్య నుంచి అయితే ముప్పై మూడు కేవీ థర్టీ త్రీ కేవీ విద్యుత్ లైన్ వెళ్తుంది. దాన్ని పక్కకు మార్చాలని వరంగల్ కేంద్రంలో గల ఉత్తర telangana విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కంకి అయితే దరఖాస్తు చేసి పదహారు లక్షల రూపాయలు రుసుము చెల్లించిందట. ఇక అక్కడి నుంచి లంచాల కథ మొదలైంది. తీవ్ర జాప్యం చేస్తున్నందుకు డివిజనల్ ఇంజనీర్ ఎవరైతే డిఈ ఉన్నారో అదే వెళ్ళి మొరబెట్టుకుంటే ఇరవై వేలు లంచం ఇవ్వాలని కూడా డిమాండ్ చేసిందట. అంటే ఇదే ఇదంతా కూడా ఒక వరంగల్ జిల్లాలో కాదు, telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా, ప్రతి ఒక్క డివిజన్, ప్రతి ఒక్క మండలాల పరిధిలోనైతే ఇలాంటి లంచగొండి అధికారులు చాలా మంది ఉన్నారు. విద్యుత్ శాఖ అంటేనే లంచగొండిల శాఖగా మారిపోతుంది కొంతమంది అధికారుల వల్ల. మరి ఇన్ని జరుగుతున్నా కూడా, ఇన్ని కథనాలు వస్తున్నా కూడా మరి ఈ యొక్క శాఖకు సంబంధించి ఉన్నతాధికారులు ఎందుకు స్పందించడం లేదు? మొన్న కూడా మనం మన ఛానల్లోనైతే విద్యుత్ శాఖకు సంబంధించి ఆ యొక్క అధికారి మీదే మనం కథనాలు రాస్తే కూడా ఇప్పటికి కూడా అధికారి పైన చర్యలు తీసుకోకపోవడానికి కారణాలు ఏంటిదని కూడా ఇప్పుడు ప్రజానీకం అంతా కూడా చర్చిస్తుంది. ఎందుకంటే ఒక అధికారి వల్ల రైతులంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు, కాంట్రాక్టర్లు ఇబ్బంది పడుతున్నారు, ముప్పు తిప్పలు పెడుతున్నాడు, ఒక అధికారులను టార్గెట్ చేస్తున్నారనే విషయాలను మనం కొలిక్కి తీసుకురావడం జరిగింది. అయినా కూడా ఇప్పటికీ కూడా ఆ అధికారి పైన చర్యలు తీసుకోవడానికి కారణాలు ఏంటని కూడా చాలామంది గుసగుసలు పెట్టుకుంటున్న పరిస్థితి. మీరు చర్యలు తీసుకోకపోతే వాళ్ళ యొక్క జులుం ఇంకా పెరుగుతూనే ఉంటుంది తప్పించి తగ్గదు. మీరు ఒక్కసారి చర్యలు తీసుకోండి, తప్పకుండా ఆయన వాళ్ళ ఆగడాలకు అడ్డుకట్ట వేయవచ్చు. ఇలానే ఏడీలు కానివ్వండి, డిఏ అంటే మామూలుగా ఏఈలు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఎస్సీ డీలు అందరూ కూడా లంచగొండి తనానికి అయితే కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్నారు. చాలా మటుకు మామూలుగా ఏమంటున్నారు వీళ్ళు, ఏ పోస్టులకైనా మామూలుగా ఏదైనా అవుట్ సోర్సింగ్ పోస్టులు విద్యుత్ శాఖలో పడ్డా కూడా ఏదైనా కూడా ట్రాన్స్ఫారం ఇవ్వాలన్నా, స్తంభాలు రావాలన్నా, ఏదున్నా కూడా విద్యుత్ శాఖలోనైతే లంచాలు జరుగుతున్నాయి. కొంతమంది వల్ల ఈ విద్యుత్ శాఖకు పేరు చెడ్డ పేరు వస్తుంది. కొంతమంది మంచి అధికారులు ఉన్నారు, వాళ్ళ సేవలు బేస్ శభాష్ అని కూడా మరొకసారి చెప్తున్నాం. కొంతమంది అధికారుల వల్ల మీ యొక్క విద్యుత్ శాఖకు మార్పు అంటే చెడ్డ పేరు వస్తుంది, మీరు గమనించాలి. అధికారులు చొరవ తీసుకొని చర్యలు తీసుకుంటే విద్యుత్ శాఖ మంచిగా ఉంటుంది. ఇంకో కొంతమందిని ఇన్స్పిరేషన్ తీసుకొని పోవాలి. ఒక ఏఈలలో మంచి అధికారులు ఉన్నారు, డిఈలలో మంచిగా ఉన్నారు, ఏడీలలో మంచిగా ఉన్నారు, ఎస్సీలలో మంచిగా ఉన్నారు. కానీ కొన్ని కొన్ని చోట్ల ఇలాంటి డబ్బులకు కక్కుర్తి పడిన కొడుకులు ఉన్నారు. మరి వారిపైన ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? వాళ్ళకు మీకు ఏమైనా సంబంధం ఉందా? అంటే వాళ్ళ నుంచి ఏమన్నా పైకాలు మీ జేబులలోకి, మీ ఫోన్పేలలోకి, మీ గూగుల్ పేలోకి వస్తున్నాయా? మరి ఎందుకు మీరు స్పందించారు? స్పందించాలి కదా. విద్యుత్ శాఖ అంటేనే అన్ని రకాలుగా ఉపయోగపడే శాఖ. నువ్వు ఏ కార్యం నడవాలన్నా, బావిలో మోటార్ నడవాలన్నా కూడా విద్యుత్ లేని ఈ కాలంలో ఏది జరగదు. కాబట్టి ఏదైతే ఉందో మీరు అన్నారు, గట్టి నిఘా పెడుతున్నాం, అంచనాల తయారీలో అధిక వ్యయం చూపుతూ లంచాల వసూలు చేస్తున్న వ్యవహారాలపై గట్టిగా నిఘా పెడుతున్నాం. కొత్తగా చేపట్టే పనిని ఆన్లైన్లో నమోదు చేసి జీపీఎస్ ద్వారా ఏ ట్రాన్స్ఫర్ను ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారని కూడా చేస్తున్నామని కూడా ముషారఫ్ గారు సార్కి సీఎండి గారు అయితే చెప్తున్న పరిస్థితి. చెప్పడం కాదు సార్, చేసి చూపించండి. అన్యాయం చేస్తున్నటువంటి అధికారుల భరతం పట్టండి, వాళ్ళపైన చర్యలు తీసుకోండి, అవసరం ఉంటే సస్పెండ్ చేయండి. ఒక్కసారి సురుకు పెడితే ఇంకొకసారి నా కొడుకులు లంచం తీసుకోవాలంటే కూడా భయపడాల్సిన పరిస్థితి అయితే ఎదురు కావాలి. మీరు కూడా మంచిగుంటే ఓకే, నో ప్రాబ్లం. అంటే వాళ్ళ దగ్గర నుంచి మీరు కూడా వసూలు చేస్తే, ఒకవేళ వసూలు చేస్తే ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉంటుంది, అంతే కదా. చెప్పినామంటే చెప్పినాం, భూదాలు దొడుకున్నాం, భూదాలు దొడుకున్నాం, అట్లుంటుంది కదా. కాబట్టి మీరు కూడా మంచిగా ఉండాలి. సో నో ప్రాబ్లం, మీరు నిఘా పెడుతున్నారు, మీరు వాళ్ళపైన చర్యలు తీసుకోండి. చర్యలు తీసుకొని ఇలాంటి అఘాయిత్యాలకు అంటే ఇలాంటి డబ్బులు వసూలు చేసేటువంటి కార్యక్రమాలకు పాల్పడగా పాల్పడకుండా ఉండేలా చూసుకోండి. విద్యుత్ శాఖకు మంచి పేరు తెచ్చుకోండి. రైతులను కూడా ఇబ్బందులు పెట్టకండి. ఓ విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి ఏఈ, డిఈ, ఎస్సీ, అదేవిధంగా లైన్ మెన్ ఎవరైతే ఉన్నారో, జేఎల్ఎంలు ఎవరైతే ఉన్నారో మీరు వాళ్ళకు బాసటగా నిలవండి అయ్యా. అరే ఇట్లా కరెంటు పోయిందంటే ఫోన్ చేసి మాట్లాడితే కంపల్సరీ రిప్లై ఇవ్వాలి. ఏ అత్త రెండు గంటల వరకు మూడు గంటల వరకు అత్త ఆగులేవా అనే మాటలు మాట్లాడకండి. ఇలా వ్యవహరించే వారు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఇప్పటికైనా మారుకోండి. ఏదో ఏదో రకంగా రైతులు ఫోన్ చేస్తారు, నీళ్లు వారించాలా పంటకు, ఏదో ఫోన్ చేస్తే అగరే అదే ఒక గంట సేపు ఆగుతలేవు అంటారు. అరే భయ్, ఓ ఉద్యోగి, రైతు కష్టం నీకు తెలుసా, ఒక్క గంట సేపు నీళ్లు రాకపోతే ఆ పంట ఎండిపోతుంది అనే విషయాలను కూడా నువ్వు అర్థం చేసుకో. నువ్వు కూడా ఒక రైతు బిడ్డ అయితే ఆ రైతుతోటి నువ్వు ఎంత మంచిగా మాట్లాడుతూ అర్థం చేసుకో. ఇప్పటికైనా అధికారులు ఎవరైనా కూడా, not only electricity డిపా department, A department అయినా కూడా తప్పకుండా మర్యాదగా మాట్లాడి నేర్చుకోవాలి. తీసి పారేస్తే మిమ్మల్ని తీసి పారేసే రోజులు వస్తాయి. వాళ్ళు తలుచుకుంటే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు, కానీ ఎందుకు ఇదంతా మా వ్యవసాయం మేము చేసుకుంటాం, మా కష్టం మేము తీసుకుంటాం, వేరేటోళ్ళ పుట్ట ఎందుకు కొట్టాలని రైతు ఆలోచిస్తాడు. సో అలాంటి రైతులపైన ఏదో ఒక రకంగా మాట్లాడడం సరికాదు. అదేవిధంగా ఎవరైతే ఉన్నారో విద్యుత్ శాఖలో అవినీతి అధికారుల భరతం పట్టండి. ఇప్పటికైనా లంచాలు తీసుకున్నటువంటి అధికారులపైన చర్యలు తీసుకోండి. టు అన్ని రకాలుగానైతే ప్రజలకు అందుబాటులో ఉండే సేవలు అందించాలి తప్పించి విద్యుత్ శాఖ పేరును బదనాం చేయొద్దు. ప్రతి ఒక్క లంచం లంచం తీసుకున్నటువంటి అధికారులపైన చర్యలు తీసుకుంటే విద్యుత్ శాఖ మంచిగా ఉంటుందని కూడా మేమైతే భావిస్తున్నాం. సో ఇది ఇప్పటివరకు ఉన్న కంటెంట్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి ప్రజానాడి.